హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ఫార్టీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఎప్పుడు అరవెరిసిన మందారంలా ఉండే తన క్యూటీ ఈరోజు ఎండిపోయిన రోజాలా ఉండడం చూసి లాగిపెట్టి ఒకటిస్తాడు చెంపకి అంశ్ కోపంగా. అప్పుడెప్పుడో మొదటిసారి అతడిని కలిసిన రోజు అనుకోకుండా చిన్నగా కొట్టిన అతడు ఈరోజు కోపంతో కాస్త గట్టిగా కొట్టడంతో కళ్ళల్లో నీటి చలమలు నిలవగా బేలగా అంశ్ వైపు చూస్తుంది అమ్ము మంట పెడుతున్న చెంప మీద చేయి పెట్టుకొని. నువ్వెలా చూసినా ఈరోజు నిన్ను క్షమించేదే లేదు. వాడెవడో వెధవ బెదిరిస్తే భయపడిపోయి ప్రాణంగా ప్రేమించిన నన్ను వదిలేసి ఇక్కడికి వచ్చేసి విరాగిలా తిండి తిప్పలు మాని ఏడుస్తూ ఉంటావా అని అంటూ బాగున్న చేతిని ఎత్తుతాడు ఇంకొక దెబ్బ వేయడానికి. అంశ్ ఆవేశం చూసి ఎక్కడ కొట్టేస్తాడో అని రెండు చెంపలకి చేతులు అడ్డు పెట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకున్న అమ్ము ఎంతకీ అంశ్ చేయి తనని తాకకపోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూడగా తననే పిడికిలి బిగించి కోపంగా చూస్తూ ఉంటాడు అంశ్. అతడి ప్రేమ, కోపం ఏదైనా హైలోనే ఉంటుందని తెలిసిన అమ్ము బిక్కు బిక్కు అంటూ అతడి వైపు చూస్తూ నన్నెవరు బెదిరించారో మీకు తెలుసా అని ఒక్కొక్క అక్షరం కూడా తీసుకొని అడుగుతుంది. ఆ మాటకి తను కనుబొమ్మలు ముడిచి కళ్ళు చిన్నవిగా చేసి చూసి తెలుసుకోలేనని నీ ఉద్దేశం అని అడుగుతాడు పళ్ళు నూరుతూ. కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపి నిన్ను అలా చూసి భయం వేసి తను చెప్పినట్లు విన్నాను మాన్స్టర్ అని ఏడుస్తూ చెప్పి వెళ్ళి అంష్ని మళ్ళీ హగ్ చేసుకుంటుంది. నువ్వు అలా చలనం లేకుండా బెడ్ మీద పడుకుని ఉంటే ఎవరో నా ఊపిరి ఆపేసినట్లు అనిపించింది. నీకు ఏదైనా అయితే నేను బ్రతకను. అలాంటిది నా కారణంగా నీకు ప్రమాదం అని తెలిసి కూడా నీకు దగ్గరగా ఎలా ఉండగలుగుతాను అని ఎక్కిళ్ళ మధ్య చెబుతుంది అమ్ము. ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తున్న అమ్ముని గట్టిగా తన గుండెల్లో పొదువుకొని నన్ను ఏదైనా చేసేంత ధైర్యం దమ్ము వాడికి లేక నీ అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకొని నన్ను ఏదో చేస్తానని చెప్పి నిన్ను బెదిరించి మనిద్దరిని విడదీయాలనేది వాడి ప్లాన్ క్యూటీ. అంతేగాని నిజంగా వాడు నన్ను ఏం చేయడు, చేయలేడు కూడా. ఎందుకంటే బిజినెస్ పరంగా మా ఇద్దరికి పడదని అందరికీ తెలిసిన నిజం. నాకు ఏదైనా అయితే ముందు వాడినే అనుమానిస్తాడని వాడికి తెలుసు. నాకు యాక్సిడెంట్ వాడు చేయిస్తే అవ్వలేదు. రోడ్డు దాటుతున్న స్కూల్ పిల్లల మీదకి బ్రేక్ ఫెయిల్ అయిన మిల్క్ వ్యాన్ వాళ్ళని చేరకుండా కంట్రోల్ చేసే ప్రాసెస్లో నాకు యాక్సిడెంట్ అయ్యింది. బుద్ధుందా అసలు మీకు? ఎవరినో కాపాడడానికి మీ ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా? మీకు ఏదైనా అయితే నా పరిస్థితి ఏంటనేది ఒక్కసారి కూడా గుర్తు రాలేదా అని అంశ్ గుండెల మీద కొడుతూ అడుగుతుంది అమ్ము. నాకు ఏదైనా అయితే నేను ఒక్కడనే పోతా. అదే ఆ వ్యాన్ నేరుగా ఆ పిల్లల మీదకి వెళ్ళి ఉంటే? లోకం తెలియని ఆ పసివాళ్ళ ప్రాణం ముందు నాకు ఏది కనిపించలేదు. సగం జీవితం చూసిన నా ప్రాణాల కన్నా వాళ్ళ ప్రాణాలు నాకు ఎక్కువ అనిపించాయని అంశ్ చెప్తూ ఉంటే అతడి నోటి మీద చేయి పెట్టి అలా మాట్లాడకండి. మీకు మీ ప్రాణం ఎక్కువ కాకపోయినా మీరే సర్వస్వంగా బ్రతికే నాకు మీ తర్వాతే ఎవరైనా అని అంశ్ కళ్ళలోకి నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ అంటుంది అమ్ము.
అమితమైన ప్రేమ నిండిన ఆ కళ్ళు చూసే కదా తన లైఫ్ని ఆమెకి దాసోహం చేయటానికి సిద్ధపడ్డాడు. ఎవరిని చూసినా చలించని అతడి మనసు అమాయకమైన ఆమె ముద్దుమోము చూసే కదా అతడి గుండె లయ తప్పింది. అలాంటి తన ప్రేయసికి కళ్ళల్లో కన్నీళ్లు, వాడిపోయిన ముఖారవిందాన్ని చూసి గుండె మెలిపెట్టినట్లు అనిపిస్తుంటే ఆమె మొహాన్ని దోసిలిలోకి తీసుకొని తన ప్రేమ అంతా తెలిసేలా నుదుటిన ముద్దు పెట్టుకొని తన చెంపలతో ఆమె చెంపల మీద జారిన కన్నీటిని తుడుస్తాడు అంష్. అంష్ నుదుటిన ముద్దు పెట్టగానే తన ఇన్ని రోజుల బాధని ఒక ముద్దుతో తుడిచేసినట్లు అనిపించగా మనసులో ఏదో తెలియని ఉత్సాహం కలుగుతుంది అమ్ముకి. ఆ ఉత్సాహంతోనే తనే చొరవగా అతడి పెదవుల మీద ముద్దు పెడుతుంది. ముద్దు ఆమె స్టార్ట్ చేసినా అతడు దాన్ని రెండు నాలుకల సయ్యాటగా మార్చి ముగింపు ఇస్తాడు. భారంగా ఊపిరి తీసుకుంటూ ఒగరుస్తున్న ఆమె వెన్ను నిమురుతూ రెండు వేళ్ల మధ్య కింద పెదవిని పట్టుకుని గట్టిగా నలిపి, ఇంకొకసారి ఎవరికో భయపడి నాకు దూరం కావాలని చూస్తే అప్పుడు ఇప్పటిలా ఒక్క చెంపదెబ్బతో వదిలేయను, రెండు కాళ్ళు విరిచేసి వీల్ చైర్కి పరిమితం చేసి ఎక్కడికి వెళ్లకుండా నా దగ్గరే పెట్టుకుంటా అని ఆమెకి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంటే, అమ్మో కాళ్ళు విరిచేస్తే మొన్న ఆ మధ్య నాలుగు వేలు పెట్టి నువ్వు తీసిచ్చిన మోచి బ్రాండ్ చెప్పులు వేసుకునేది ఎలా అని ఇన్నోసెన్సీ నటిస్తూ అడుగుతుంది అతన్ని అమ్ము. తను అంత సీరియస్గా బెదిరిస్తుంటే ఆమె సిల్లీగా చెప్పులు వేసుకోలేనని బాధపడుతుంటే కోపం కట్టలు తెంచుకుంటున్న వేళ, ఇన్ని రోజులు నీ బ్రెయిన్ అరికాలులో ఉందనుకున్నా, కాదు అది నీ స్లిప్పర్స్లోకి పోయిందని నీ చెప్పులు గోల విన్న తర్వాత అర్థమైందని పళ్ళు కొరుకుతూ అంటాడు అతడు. వెటకారంగా మాట్లాడుతున్న అతడిని మూతి బిగించి చూస్తూ పెదవి విరుస్తుంది ఉక్రోషంగా అమ్ము. ముద్దుగా ముడుచుకున్న ఆమె పెదవులను చూసి నిప్పులా మండుతున్న అతడి మీద చల్లని పవనం విరిసినట్లు అనిపిస్తుంటే, ఉఫ్ ఇది నన్ను కుదురుగా ఉండనిచ్చేలేదుగా అనుకొని కష్టంగా పెదవుల నుండి కళ్ళ వైపు మరలుస్తాడు తన చూపుని. అనంతమైన ప్రేమను తన మీద నింపుకున్న ఆ కళ్ళని చూస్తే అతడికి ఏదో సాధించాననే గర్వం కలుగుతుంది ప్రతిసారి. తీక్షణంగా చూస్తున్న అతడి చూపుల దాడికి తట్టుకోలేక చప్పున అతడి కళ్ళ మీద చేతిని పెడుతుంది ఆమె. ఎందుకు అలా చూస్తున్నావు మాన్స్టర్ అని అడుగుతూ. ఇంత ప్రేమ పెట్టుకొని ఎలానే ఇన్ని రోజులు నాకు దూరంగా ఉండి నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టావు అని జీరమైన గొంతుతో అడుగుతూ తన కళ్ళ మీద ఉన్న ఆమె చేతిని పెదవుల మీద పెట్టుకుని ముద్దు పెట్టుకుంటూ బాధగా అడుగుతాడు అంశ్. సాగరంలా ఎప్పుడూ గంభీరంగా ఉండే అతడు తన కోసం అలా తపించిపోతుంటే నన్ను క్షమించు మాన్స్టర్ అంటూ చిప్పిల్లిన కళ్ళతో చెప్పి అతన్ని చుట్టుకుంటుంది ఏడుస్తూ. మన మధ్య దూరం రాకూడదని నేను ప్రయత్నిస్తుంటే నువ్వు నీ అమాయకత్వంతో వద్దనుకున్న దూరాన్ని దగ్గర తెస్తున్నావు క్యూటీ. నీకు దూరంగా ఉంటే నాకు ఊపిరి సరిగా ఆడడం లేదే. అంతలా నన్ను నీ వశం చేసుకున్నావురా అని చెప్తూ కన్నీళ్లతో తడిచిన ఆమె చెంపలను తన చెంపలతో తుడుస్తాడు అంశ్. ఇంకెప్పుడు నీకు దూరంగా వెళ్ళను అని ఆమె చెప్తూ ఉంటే, వెచ్చనైన నీ గుండెపైన సూత్రంలా నేను ఉండిపోయే వరం ఇస్తావా ఈ జన్మకి అని అతడు ఆర్తిగా అడుగుతుంటే కన్నీళ్లతో నవ్వుతూ, అంతకంటే అదృష్టం ఇంకొకటి ఉందా నాకు ఈ జన్మకి అని చెప్తూ అతడి గుండెల మీద ముద్దు పెట్టుకుంటుంది తన అంగీకారంగా అమ్ము. ఇంకొక సంవత్సరం అంతే, ఆ తరువాత నువ్వు ఈ దేవాంశ్ భార్యగా నా ఇంట్లో అడుగు పెడతావని చెప్పి మా అత్తగారు వచ్చే టైం అయింది, నేను వెళ్తున్నా, నీకు వీలు కుదిరినప్పుడు ఎదురింటికి రా మాట్లాడుకుందామని అతడు అంటుంటే, అంటే నేను నిన్న ఇందాక ఎదురింటి బాల్కనీలో చూడడం నా భ్రమ కాదా అని నోరు కప్పలా తెరిచి అడుగుతుంది అమ్ము. కాదు అని అతడు తల అడ్డంగా ఊపగా, ఎప్పుడొచ్చావు వైజాగ్, ఒక్కడవే వచ్చావా హెల్త్ బాగాలేకుండా అని వరుస క్వశ్చన్స్ వేస్తుంది అమ్ము. నేను నిన్న మార్నింగ్ వచ్చా అభితో పాటుగా అని చెప్పి వెళ్ళనా అని మరోసారి అడుగుతాడు అంష్. అతడిని పంపడం ఇష్టం లేక ఇక్కడే ఉండొచ్చుగా నాతో పాటు అని మారంగా అడుగుతుంది ఆమె. నీ మెడలో మూడు ముళ్ళు వేశాక అలానే ఉంటాలే అల్లుడిగా, ఎప్పుడైతే నన్ను వెళ్ళని అని చిలిపిగా నవ్వుతూ చెబుతాడు Ansh. Continued. Thank you for watching.